Hi hello, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ లీలావతి పార్ట్ 71. ఇక కథలోకి వెళ్ళిపోదాం. సరే మీరు వెళ్ళండి, అప్పా మీకు రూమ్ చూపిస్తాను రండి. అప్ప మమ్మీ చేతిని పట్టుకున్నాను. మేము వెళ్తాం లిల్లీ, టైం 10 కదా. అప్పా ప్లీజ్ అన్నాను. ఇక ఆంటీ కూడా ఉండాలి అని రిక్వెస్ట్ చేయడంతో ఉన్నారు మమ్మీ అప్ప. వాళ్ళని రూమ్లోకి తీసుకువెళ్ళి, అప్ప ఈ రూమ్ ఓకే కదా మీకు అని అడిగాను. మాకేం ఇబ్బంది లేదు, నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో అని నా తల మీద నిమిరారు అప్ప. మమ్మీ ఒడిలో తల పెట్టుకుని పడుకున్నాను నేను. ఏమైంది లిల్లీ అని లాలనగా అడిగింది మా మమ్మీ. ఏమో తెలియట్లేదు మమ్మీ, కాస్త కంగారుగా సంతోషంగా ఎలాగో ఉంది, చెప్పలేకపోతున్నాను నేను అన్నాను. ఇప్పుడు అంతే ఉంటుంది, జాగ్రత్తగా ఉండాలి కదా ఇక నుంచి అని అంది. అన్నాను. పోనీ మాతో వస్తావా అని అడిగింది మమ్మీ. నాకు ఇక్కడ ఇబ్బంది ఏం లేదులే మమ్మీ అన్నాను నేను. మా మమ్మీ నవ్వింది. ఎందుకు నవ్వుతున్నావు అని అడిగాను నేను అయోమయంగా చూస్తూ. చూడండి మీ కూతురు తెలివిగా ఎలా సమాధానం చెబుతుందో, రాను అని చెప్పకుండా ఇండైరెక్ట్గా రావడం కుదరదు అని చెబుతోంది అంటూ అప్ప వైపు చూసి నవ్వింది. అప్ప నవ్వుకుంటూ, నా baby doll very intelligent girl అన్నారు. నేను నవ్వాను, అవునప్పా అంటూ. ఇప్పటికే చాలా లేట్ అయింది, వెళ్ళి పడుకో నా తల నిమురుతూ చెప్పారు ఇద్దరు. సరే మీకేమైనా కావాలంటే కిచెన్ పక్కనే ఉంది సరేనా, నేను మరీ మరీ చెప్పాను వాళ్ళకి. నువ్వు మరీ మరీ చెప్పాల్సిన పని లేదు, ఇది నా బేబీ గర్ల్ ఇల్లు కదా అని అన్నారు. నేను నవ్వుకుంటూ గుడ్ నైట్ చెప్పేసి అక్కడి నుంచి వచ్చేశాను. స్టెప్స్ దగ్గర రౌద్ర ఉన్నాడు. మన రూమ్ కిందకి షిఫ్ట్ చేద్దామా అని అన్నాడు. ఎందుకు అని అడిగాను నేను కాస్త అయోమయంగా తన్నే చూస్తూ. రోజు స్టెప్స్ ఎక్కి దిగాలి అంటే నీకు ప్రాబ్లం అవుతుంది హైనస్ అని అన్నాడు నన్ను చేతుల్లోకి తీసుకుంటూ రౌద్ర. నువ్వు మరీ గారం చేస్తున్నావు నన్ను, అస్సలు దిగనిక తన మెడ చుట్టూ చేతులు వేసి చెప్పి, డైలీ 1-2 సార్లు ఎక్కితే ఏం కాదులే బాబు తన ముక్కు పట్టుకుని లాగాను. అసలే కోటర్ ముక్కు చేతికి బాగా చిక్కుతోంది మరి. అవునా, రేపు మార్నింగ్ డాక్టర్ దగ్గరికి వెళ్తున్నా, అడిగి చెప్తాను అని అన్నాడు రౌద్ర. అబ్బో అన్నాను నేను. డాడీకి ఇబ్బంది అవుతుంది అంటూ చెప్పాడు నా వైపే చూసి. నేను నవ్వాను సరే అంటూ. నవ్వుతూ కాలు ఊపుతూ ఉన్నాను తను తీసుకెళ్ళిపోతుంటే. హైనాస్ కుదురుగా ఉండు అన్నాడు. ఇప్పుడు నేనేమి చేశాను అని అడిగాను. కాళ్ళు చేతులు ఆడిస్తున్నావు ఎందుకు, బేబీకి ఇబ్బంది అవుతుంది అని తెలీదా అన్నాడు. బాబోయ్ చాలా తెలుసే నీకు అని అడిగాను. చాలా తెలుసుకోవాలి ఇంకా. అబ్బో తెలుసుకో, బాగా తెలుసుకో. ఒకసారి 1 month back నుండి నా ప్రవర్తన రివైండ్ చేసుకున్నా. ఒకటే ఉరుకులు, ఒకటే పరుగులు.
బాబోయ్, నా కన్నాగాడు ఇబ్బంది పడి ఉంటాడేమో. ఇక నుంచి మెల్లిగా నడవాలి, అటు ఇటు ఎరగకూడదు, దూకకూడదు. గుడ్, ఇలాగే ఉండాలి. రూమ్లోకి తెచ్చి బెడ్ మీద పడుకోబెట్టాడు చాలా చాలా జాగ్రత్తగా మా రౌడీ. ఫ్రెష్ అయి వస్తాను, నిద్రొస్తే పడుకో అని చెప్పాడు నాతో. పగలంతా పడుకునే ఉన్నాను కదా, నిద్ర రావట్లేదు అన్నాను నేను. నీకు వచ్చింది ఏదైనా చెయ్యి, లైక్ మ్యూజిక్ వినడం, బుక్స్ రీడింగ్ అని చెప్పాడు రౌద్ర. ఓకే అని తను వెళ్ళిపోయాడు. బుక్స్ రీడింగ్ ఇంతకుముందు పిచ్చి నాకు. బుక్స్ అంటే స్టడీ బుక్స్ కాదండో, నోవెల్స్ అన్నమాట. అవంటే చాలా చాలా ఇష్టం. ఇప్పుడు నైట్ చదవలేను. ఇక మంచి మెలోడీ సాంగ్స్ పెట్టుకుని వింటూ అలా కళ్ళు మూసుకున్నాను. నిద్రపోయాను అనుకున్నారా? అస్సలు కాదు. రౌద్ర పిలిచినట్టు అనిపించి కళ్ళు తెరిచి చూశాను. పాలు నా ముందు పెట్టాడు. యాక్, నాకొద్దు అన్నాను. అస్సలు కుదరదు, తాగి తీరాలి అన్నాడు గ్లాసు నా ముందు పెడుతూ. నాకు పాలు నచ్చవసలు, ప్లీజ్ అన్నాను. మన బేబీ కోసం తప్పదు హైనస్, కరెక్ట్ సిచ్యువేషన్లో డైలాగ్ వాడాడు రౌద్ర. సరే అని ముక్కుకి చేతిని అడ్డు పెట్టుకున్నాను నేను. బూస్ట్ వేశాను, తాగాయి అని అన్నాడు. ముఖం చిట్లించాడు నా బిహేవియర్కి. ఒక సిప్ వేశాను. ఇంత చల్లగా ఎవరైనా తాగుతారా? విసుగ్గా ముఖం పెట్టుకున్నాను నేను. హీట్ ఎక్కువ ఉంటే లోపల బేబీకి కష్టం అవుతుంది అన్నాడు తను. ఆ నోరు తెరిచాను. నా ముఖంలో ఎన్ని ఎక్స్ప్రెషన్స్ కూడా నాకే తెలియదు, అన్నున్నాయన్నమాట. నవ్వు ఆపుకున్నాడు తను. గటగట ఆ గోరువెచ్చడి పాలు తాగేశాను నేను. కడుపులో తిప్పినట్టుగా అనిపించింది నాకు. వెంటనే బెడ్ దిగాను. ఏమైంది అన్నాడు రౌద్ర కంగారుగా. చెప్పడానికి కూడా టైం లేదు. బాత్రూంలోకి పరిగెత్తాను నేను. పాలన్నీ కక్కేశా. బోనస్గా నేను తిన్న బిర్యానీ కూడా ఆ సింకులో సింకు పాలైపోయింది. నాకు చాలా బాధేసింది. పాలు పోతే పోయాయి, బిర్యానీ కూడా పోయింది కదా. రౌద్ర పక్కనే ఉన్నాడు. క్లీన్ చేసుకున్న తర్వాత నీట్గా తుడిచాడు నా మొహాన్ని. బెడ్ మీద పడిపోయాను. నీరసంగా వచ్చేసింది నాకు. సారీ అన్నాడు తను. నేను షాక్ అయ్యాను. ఈసారి నా కళ్ళు నిజంగా బాతుగుడ్లంత అయ్యాయి మరి. ఫస్ట్ టైం కదా తను సారీ చెప్పడం. ఆ మాత్రం నేను షాకింగ్ మోడ్లోకి వెళ్ళడంలో ఏ మాత్రం తప్పులేదులే. నువ్వు ఇప్పుడు సారీ చెప్పావా? అవును. ఎందుకు? ఇబ్బంది పడ్డావు కదా, నా చెవులు విన్నది నిజమేనా అని డౌట్ నాకు. అదేం లేదు, నువ్వు సారీ చెప్పడం ఏంటి, అసలు నచ్చలేదు నాకు. ఎప్పట్లా బెదిరిస్తూనే ఇష్టం అని తన హృదయం మీద వాలిపోయాను. నవ్వాడు తను. యాక్చువల్లీ నా బేబీకి నేను సారీ చెప్పింది అని నా పొట్ట మీద చేతిని పెట్టాడు రౌద్ర. రాక్షసుడా అన్నాను ఊరుకోకుండా. నవ్వుకుంటూ జోకొడుతుంటే మెల్లిగా నిద్రలోకి జారుకున్నాను నేను. తన మీద నా తిట్ల దండకం వల్లించి మధ్యరాత్రి ఫుల్ ఆకలి. బలవంతంగా ఫ్రూట్స్ తినిపించి పడుకోబెట్టాడు మా రౌడీ గారు, అలియాస్ నా హ్యాండ్సమ్ హబ్బీ గారు. నెక్స్ట్ డే త్వరగా ఫ్రెష్ అయ్యి హాల్లోకి వచ్చాం. మమ్మీ వాళ్ళు కూడా ఉన్నారు. అందరం టిఫిన్ చేసాం. నేను, రౌద్ర, అప్ప, మమ్మీ హాస్పిటల్కి బయలుదేరాం. అప్ప మధ్యలో వెళ్ళిపోయారు స్కూల్కి. మేము ముగ్గురం వెళ్ళాం. బాగా ఎక్సైటింగ్గా ఉంది నాకు. డాక్టర్ గారు పిలిపించింది. మమ్మీని నాతో పాటు స్కానింగ్ రూమ్కి రమ్మని చెప్పింది. నేను రౌద్రని చూశాను. నేను వెళ్ళను అన్నట్టు కళ్ళార్పాడు. మమ్మీకి చెప్పాను బేబీని రౌద్ర చూడాలి అని. అప్పుడే బేబీ ఫామ్ అవ్వదు అని మమ్మీ చెప్పినా నేను వినలేదు. సరే అని నవ్వి నాతో పాటు తనని వెళ్ళమని చెప్పింది మమ్మీ. పర్వాలేదు మీరు వెళ్ళండి ఆంటీ అని అన్నాడు రౌద్ర. నువ్వు రా అని రౌద్ర చేతిని పట్టుకుని లాక్కుపోయాను నేను ఊరుకోకుండా. మా మమ్మీ సీరియస్గా చూసింది నా వంక. నేను పట్టించుకున్నట్టే లోపలికి వెళ్ళిపోయాను. డాక్టర్తో మాట్లాడాం. జస్ట్ 2 months అయింది నేను కన్సీవ్ అయ్యి. స్కానింగ్ కోసం లోపలికి వెళ్ళాం. స్కాన్ చేయడం మొదలుపెట్టారు డాక్టర్. మానిటర్లో ఏమీ కనవలేదు. రౌద్ర కూడా ఆతృతగా చూస్తున్నాడు మానిటర్ వైపు. రౌద్ర చేతిని గట్టిగా పట్టుకున్నాను. భయపడుకో అన్నట్టు నా చేతి మీద చేయి వేశాడు. మీ బేబీ అని చిన్న డాట్ని చూపించింది డాక్టర్. మా ఇద్దరి ముఖాల్లో సంతోషపు ఛాయలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. డాక్టర్ గారేమో తీక్షణంగా చూస్తున్నారు అటువైపు. ఏమింది డాక్టర్, ఎనీ ప్రాబ్లం? రౌద్ర గొంతు వణికింది. బేబీ హార్ట్బీట్ సరిగ్గా లేదు అని చెప్పింది. అంతే, నా గుండె ఆగినంత పనైంది. కళ్ళల్లో నీళ్ళు అస్సలాగలేదు నాకు. రౌద్రది కూడా అదే పరిస్థితి. తను ఎంత కంగారు పడుతున్నాడో, కాదు కాదు భయపడుతున్నాడో. నా చేతిని గట్టిగా పట్టుకున్న తన చేయి చెబుతోంది. డాక్టర్, నా గొంతు వణికింది. అప్పుడు ఆ సదరు డాక్టర్ గారు నన్ను చూసి, అయ్యో ఎందుకు ఏడుస్తున్నారు అని అడిగింది. బేబీ నేను అంటుంటే హార్ట్ బీట్ సరిగ్గా లేదు అన్నారు. ప్రాబ్లం అవుతుందా అని అడిగాడు రౌద్ర. తన గొంతు వణకడం క్లియర్గా తెలుస్తుంది. ఇవన్నీ కామన్ అండి, అంత భయపడాల్సిన ప్రాబ్లం ఏమీ లేదు అని అన్నారు డాక్టర్. నా గుండె ఆగి కొట్టుకున్నట్లయింది. డాక్టర్ని వేసేయాలి అనిపించింది. అంత కోపం వచ్చింది నాకు. నేను కష్టంగా కోపాన్ని తమాయించుకున్నాను. మరెందుకండి అలా భయపెట్టారు? కోపం అణుచుకుంటూ అడిగాను. నేనెక్కడ భయపెట్టానండి? విషయం చెబుతుంటేనే మీరు ఏడ్చేశారు అంది ఆశ్చర్యంగా నన్నే చూస్తూ ఆవిడ. నాకైతే చాలా కోపం వచ్చింది. ఈ డాక్టర్స్ ఉన్నారే, గ్యాప్ ఇచ్చి చంపేస్తారు మనుషుల్ని. అదేదో త్వరగా చెప్పేయచ్చు కదా, గ్యాప్ ఇవ్వకుండా.
ఇప్పుడేం ప్రాబ్లం లేదు కదా అని అడిగాను నేను వెంటనే. అవునండి, healthy diet and bed rest సరిపోతుంది. యాక్చువల్లీ ఇదంతా స్కానింగ్ రిపోర్ట్స్ వచ్చేటప్పుడు చెప్తాం, కానీ మీ హస్బెండ్ నాకు తెలుసు కాబట్టి ఇప్పుడే చెప్పి కంగారు పెట్టాను అనవసరంగా అన్నారు డాక్టర్ ముఖం చిన్నబుచ్చుకొని. పర్వాలేదండి, మేము ఓవర్ రియాక్ట్ అయ్యాం, it's okay అని అన్నాడు రౌద్ర. తర్వాత అక్కడి నుంచి బయటకు వచ్చేసాం డాక్టర్ గారి గదిలోకి. నాకు అక్కడ ఉండాలి అనిపించలేదు అస్సలు, చాలా చిరాగ్గా ఉంది. డాక్టర్ గారు ఫుడ్ డైట్ ఇంకా మెడిసిన్ ప్రిస్క్రిప్షన్ రౌద్ర చేతిలో పెట్టారు. అంతేకాకుండా డాక్టర్ ఇంకా ఎక్సర్సైజ్ ఏమేం చేయాలి అని అడుగుతున్నాడు మా రౌద్ర. నేను ఏడుపు మొహం పెట్టుకున్నాను, అన్నీ చేయాలా అనుకుని. తర్వాత ఇద్దరం బయటకు వచ్చేసాం. ముఖం అలా పెట్టుకున్నావు, ఏమైంది లిల్లీ అని అడిగింది మమ్మీ. అని హ్యాండ్తో నా ముఖం తుడిచింది. రౌద్ర నేను మమ్మీ రిటర్న్ అయ్యాం. రౌద్ర ఏమైంది, డల్గా ఉంది, అంతా ఓకేనా అని కంగారుగా అడిగింది మా మమ్మీ. అంతా ఓకే ఆంటీ, ప్రాబ్లం ఏం లేదు, బెడ్ రెస్ట్ తీసుకోవాలి తను కొన్నాళ్ల పాటు అని అన్నాడు రౌద్ర. ఏం ప్రాబ్లం లేకుండా బెడ్ రెస్ట్ ఏంటి? మా మమ్మీ ముఖంలో మాటల్లో కంగారు స్పష్టంగా కనిపిస్తోంది. డాక్టర్ చెప్పింది మొత్తం వివరించాడు రౌద్ర. అప్పుడే కానీ కుదుట పడలేదు మమ్మీ. మమ్మీ భుజం మీద వాలి తల పెట్టుకున్నాను నేను. లిల్లీ ఏం కాదు, నువ్వు కంగారు పడుకో, నువ్వు మంచి ఫుడ్ తీసుకుంటే సరిపోతుంది అంతే, సరేనా, దిగులు పడుకో, పోనీ మన ఇంటికి వచ్చేస్తావా అని అడిగింది మమ్మీ. చప్పున కళ్ళు తెరిచాను. రౌద్ర డ్రైవ్ చేస్తున్నాడు. నేను రాను అన్నాను. మన ఇంట్లో నేను ఉంటాను కదా, అక్కడ మీ అత్తగారు నీ కోసం పనులు చేయాలి అంటే ఆవిడకి శ్రమ, రౌద్రకి ఆఫీస్ పనులుంటాయి, నువ్వు అసలు జాగ్రత్తగా ఉండవు, నీ గురించి నాకు తెలీదా ఏంటి, ఎవరు పక్కన లేకపోతే అసలు వింటావా నువ్వు, టాబ్లెట్స్ కూడా తీసుకుంటావా అసలు, ఇప్పుడు అవన్నీ చాలా ముఖ్యం లిల్లీ అని సర్ది చెప్పింది మా మమ్మీ. నన్ను ఎలాగైనా ఇంటికి తీసుకువెళ్ళాలి అనే నెపం కాబోలు. నేను రాను, నన్ను నేను చూసుకుంటానులే, నేను ఇంకా చిన్నపిల్లని కాదు కదా మమ్మీ, నా గురించి నేను చూసుకుంటాను, ఇప్పుడు నా బేబీ రాబోతుంది, చాలా జాగ్రత్తగా ఉంటాను సరేనా. నాకు రౌద్రను వదిలి వెళ్ళాలని అస్సలు లేదు, అందుకే వెంటనే చెప్పేశా. అవునంటీ, లిల్లీ మీ దగ్గర ఉండడమే కరెక్ట్ అన్నాడు మా రౌద్ర మా మాటల్లో మేముండగానే. ఇక మా మమ్మీ ఊరుకుంటుందా? రౌద్ర మాటలకు నేనైతే షాక్లో ఉండిపోయాను.
నువ్వైనా చెప్పు రౌద్ర, లిల్లీ గురించి మనకు తెలియంది కాదు. అసలు తన గురించి తను పట్టించుకోదు. అందుకే ఒక నెల నాళ్ళైనా నా దగ్గరే ఉంచుకుంటాను. కొంచెం క్యూర్ అయ్యి అవ్వగానే మళ్ళీ వచ్చేసింది అక్కడికి. లిల్లీ అక్కడికి వచ్చినా అందరికీ ఇబ్బంది అవుతుందేమో అని అంది మా మమ్మీ రౌద్రతో. వీళ్ళిద్దరూ నన్ను లెక్కల నుంచి తీసేశారైతే. మమ్మీ ఏం నువ్వు, నేను రాను అని చెప్తుంటే అని అరిచాను. ఇద్దరి మీద చాలా కోపంగా ఉంది నాకు. నువ్వు వెళ్ళి లిల్లీ, డాక్టర్ గారు చెప్పారు కదా ఇంకొక 15 or 20 డేస్లో అంతా సెట్ అవుతుందని, అప్పుడు రిటర్న్ అవుదువు గాని అని అన్నాడు రౌద్ర. ఆలోపు మా ఇల్లు వచ్చేసింది. ఇప్పుడే వెళ్ళాలా అని నా వైపు చూశాడు రౌద్ర. రేపైతే మంచి రోజు రౌద్ర, రేపు తీసుకొచ్చుకుంటాం అని చెప్పింది మా మమ్మీ. అలాగే ఆంటీ అని అన్నాడు రౌద్ర. జాగ్రత్త చెప్పి వెళ్ళిపోయింది మా మమ్మీ ఇంటి లోపలికి. నేను సైలెంట్గా ఉన్నాను. ఫ్రంట్ సీట్లో కూడా వెళ్ళలేదు అసలు. లిల్లీ ఫ్రంట్ సీట్కి రావచ్చు కదా అని అన్నాడు రౌద్ర. తను అలా అడగగానే ఇంకేం ఆలోచించలేదు. సైలెంట్గా ముందుకు వెళ్ళి కూర్చున్నాను. కారు స్టార్ట్ చేశాడు. నేనేమీ మాట్లాడలేదు. కారు విండోలో నుంచి బయటకు చూశాను మౌనంగా. అసలు ఏమనుకుంటున్నారు నా గురించి వీళ్ళు? రౌద్ర ఏమనుకుంటున్నాడు? నన్ను పంపించేయాలనా? నేను వెళ్ళను అంటే ఎందుకు అర్థం కావట్లేదు తనకి? నేను ఎలా అన్ని రోజులు ఉండగలను తను లేకుండా? అసలు ఎందుకు అర్థం కావట్లేదు తనకి ఈ విషయం? చాలా కోపం వచ్చింది నాకు రౌద్ర మీద. నిజానికి చాలా బెంగగా ఉంది. లిల్లీ ఏమైంది అని అడిగాడు. ఏం లేదు, నేను మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళను అని చెప్పాను. బహుశా కారులో వాదన ఎందుకు అనుకున్నాడో ఏమో, ఇంకేం మాట్లాడలేదు. తను నన్ను ఇంటి దగ్గర దించేసి ఆఫీస్కి వెళ్ళిపోయాడు. అమ్మయ్య, తను నన్ను పంపించాడు అనుకుని హాయిగా ఇంట్లోకి నడిచాను నేను. ఆంటీ అక్కడే ఉంది హాల్లో పక్కన సెటిల్ అయ్యి స్కానింగ్ రిపోర్ట్స్ చూపించి కొంచెంసేపు ఆంటీతో మాట్లాడాను నేను. నా బేబీ రాబోతుంది, ఆ ఫీలింగ్ చాలా వేరు. ఆంటీ వెంటనే ముత్యం అడిగి లంచ్ తెప్పించింది నా కోసం. ఆంటీ అప్పుడేనా అన్నాను నేను నీరసంగా. ఇప్పటి నుంచి డైట్ మారాలి లిల్లీ, అట్లీస్ట్ 4 టైమ్స్ తినాలి డే మొత్తంలో, ఒకేసారి కాకుండా కొంచెం కొంచెం, అర్థమైందా అని అడిగింది ఆంటీ. అన్నాను నేను నీరసంగా. స్వయంగా ఆంటీనే తినిపించింది. తినిపిస్తున్నంతసేపు రౌద్ర చిన్నప్పుడు గురించి మొత్తం మాట్లాడుతున్నారు ఆంటీ. నేను వింటూ తింటూ ఉన్నాను. రౌద్ర పనులన్నీ వింటూ నవ్వుకుంటూ తినడం పూర్తి చేశాను. లిల్లీ కొంచెం అటు ఇటు నడిచి వెళ్ళి రెస్ట్ తీసుకో అని చెప్పారు ఆంటీ. ఒక అరగంట ఆంటీతో మాట్లాడుతూ హాల్లో మెల్లిగా తిరగడం మొదలుపెట్టాను. వాటర్ ఎక్కువ తీసుకోమని చెప్పింది ఆంటీ కొంచెం కొంచెంగా.
అన్నిటికీ గుండ్రంగా తల ఊపాను నేను. లిల్లమ్మగారు అన్నీ చేయాలి, తలూపడం కాదు అని ముత్యం నవ్వుతూ చెప్పింది. నువ్వు కూడా మొదలుపెట్టావా ముత్యం? నేను ఇప్పటి నుంచి చాలా చాలా జాగ్రత్తగా ఉంటాను, సరేనా అని చెప్పాను ముత్యంతో కూడా. ముత్యం నవ్వింది. ఆంటీ స్పందన ఎక్కడా అని అడిగాను నేను. ఇంటికి వెళ్తాను అంది లిల్లీ. నీకోసం అడిగితే నువ్వు హాస్పిటల్లో ఉన్నావని చెప్పాను. తర్వాత కాల్ చేస్తానని చెప్పింది అంది ఆంటీ. సరే అని బ్యాగ్ రిపోర్ట్స్ పట్టుకుని మెల్లిగా నా రూమ్కి చేరిపోయాను. స్టెప్స్ చాలా జాగ్రత్తగా ఎక్కాను నేను. తర్వాత రోజు ఏమి జరుగుతుందో ఊహించలేదు నేను ఆ క్షణం. కథ కొనసాగుతోంది. ఇంతకీ మన లిల్లీ వెళ్తుందా లేక రౌద్ర దగ్గర ఉండిపోతుందా? ఇంతకీ వెళ్లకుండా ఉండడానికి ఏం చేయాలనుకుంటోంది? కథ నచ్చితే లైక్ చేసి మీకేమనిపించిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని ఇప్పుడే చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సరేనా? Thank you for watching this.